దొరకక కొంతమంది ఖాళీ బిందెలతో వస్తున్నారు. ఇప్పుడే ఊరి దగ్గర ఘాటు ఎక్కి వచ్చారు. ఇదిగో ముసలామె కనీసం బకెట్ నీరు తెచ్చుకోలేకుండా ఇదిగో చెల్లి వాళ్ళకి ఇచ్చారు. ఇదిగో చూస్తున్నారు కదా,
సాలం సారు వెళ్తే దొరకట్లేదు. పెయ్యలు మళ్ళీ తినాడిది, గోళీలు తినాడిది.
ఇదిగో ఇదైతే ఖాళీ బకెట్ వచ్చింది. నీరు అందలేదు, ఊట నీరు, అదిగో గంద గడ్డ నీరు. ఈ అక్క కూడా
మంచిది కాదు. సాలని వారు ఎక్కడ నీళ్ళు తెచ్చి వండి తింటాము.
ఇదిగో ఈమె అయితే ఖాళీ బిందె తీసుకొస్తుంది నీరు అందకుండా. ఇదిగో ఆమెకు కూడా నీరు అందలేదు.
అందని వారికి అందుతుంది సారు, అందని వారికి లేదు సారు.
అదిగో ఖాళీ బిందెలు తీసుకొస్తున్నారు. వీళ్ళకు ఒక నలుగురికి నీరు అందినాయి బకెట్లలోని.
మేము సారు మునగల వారికి భలే ఇబ్బంది పడిపోతున్నాము సారు. మీరే ఎలాగైనా కనకరించవాలి సారు.
ఇదిగో వీళ్ళకి ముసలాళ్ళు, వీళ్ళకి కర్ర ఇప్పుడు నీరు ముంచుకొని వెళ్తున్నారు.
వండి తింటామా సారు, నీళ్ళు పోసుకుంటాం సారు, వండుకుంటామా, నీళ్ళు పోసుకుంటామా,
మరి బురద నీరు కదమ్మా, ఇది ఎలా తింటారు? బురద నీరు కదమ్మా, మీరు ఇది ఎలా వినియోగిస్తారు?
గిన్నెలు ముద్దలు కడుక్కుంటామా? అలాగని సారు మాకు ఇబ్బందులు పడిపోతున్నాం సారు.
ఇది అక్క వాళ్ళకైతే నీరు కూడా దొరకలేదు. ఇదిగో ఖాళీ బిందెలతో మళ్ళీ రిటర్న్ వస్తున్నారు.
ఊరు అంటే ఊరే ఉన్నది, ఎరగుపాని ఊరే ఉన్నది సారు. మాకు నీళ్ళు దొరకలేదు.
ఇదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడు నీరు ముంచుకొని వస్తున్నారు.
దిగులు కదా బాబు సారు.
ఇదిగో ఇప్పుడు అలుపు తీస్తున్నారు అక్కడ వచ్చి ఘాటి దగ్గర. ఘాటి దగ్గర వచ్చి ఇప్పుడు అలుపు తీసుకుంటున్నారు.
సాలం సారు, అది గట్టి కదా ఇబ్బందిలో.
ఇదిగో ఇంత ఇబ్బందుల్లో పడుతున్నారు ఘాటి దగ్గర. వస్తూ అలసిపోయి ఇక్కడ కూర్చొని పోయినారు ముసలోళ్ళు.
నడుము నొప్పి వచ్చేసింది సారు. అందులో కుక్కేం సాలం
ఇప్పుడు లేస్తున్నారు. దారుణమైన పరిస్థితి చూడండి.
పదటుంటున్నాయా? పదండి పదండి. సాలను వారిది తింటే బాగుంటది కదా, అంతే కదా.
ఉమ్.